విఆర్ఏ కుటుంబాలు పాపం ఇప్పుడు వాళ్ళ వారసులు తిరుగుతా ఉంటారు నా దగ్గరికి రోజు. ఇందాక తమ్ముడు కూడా చెప్తుండు, మీ దగ్గరకు వచ్చినాం సార్, రోజు నమస్తే పెడతాడు, నమస్తే పెడతాడు. వాళ్ళు మామూలుగా ఉండదు వాళ్ళ ఆవేదన అంటే పాపం. ఎందుకంటే నేను రెవెన్యూలో ఇక్కడ మీకు తెలుసు దగ్గరలో గట్టులో పనిచేసిన ఫస్ట్ నా పోస్ట్ గట్టే. అందులో మా పిల్లలందరూ నాకు చెప్తుంటారు, అంటే గట్టులో నేను విఆర్ఏలకు సంబంధించిన సమస్యలు కానీ చిన్న చిన్న వాళ్ళ కానీ చూస్తుంటా. వాళ్ళు వారసులు, సార్ మా ఉద్యోగాలు వస్తాయటవా? అరే వస్తాయరా నాయన, నన్ను నమ్మరా నాయన? ఏమో సార్, మళ్ళా డౌటే. అంటే ఇప్పుడు వచ్చేటప్పుడు కూడా మళ్ళా నాకు ఆఫీసులో కూడా అదే ఎదురొస్తారు. రోజు ఖచ్చితంగా రోజు పిల్లలు ఒక 20, 50, 100 మంది రోజు కలుస్తుంటారు నాకు. ఖచ్చితంగా అది న్యాయమైన డిమాండ్ కాబట్టి గవర్నమెంట్ గుర్తిస్తుంది. నాలాంటి వ్యక్తి ఖచ్చితంగా రికమెండేషన్ ఉంటుంది. ఖచ్చితంగా విజ్ఞప్తి వినతితోని ప్రభుత్వం కూడా గుర్తించి వాళ్ళని బేషరతుగా విఆర్ఏలకు ఏదైతే 61 అబోవ్ వాళ్ళందరినీ కూడా తీసుకుంటది. తీసుకోవడానికి అవకాశం ఉంది. మనం తొందరపడి ఏ నిర్ణయం తీసుకున్నా కూడా మనమే ఇబ్బంది పడతాం. కాబట్టి వాళ్ళందరికీ కూడా రావాలని మనం అందరం బలంగా కోరుకోవాలి, బలంగా కోరుకుందాం.